అదే అంటున్నా, హిందూ దేవుళ్ళు అనేది ఒక చులకనగా దొరికిపోయినట్టు అయిపోయింది. గట్టిగా పోరాడలేకపోతున్నారు. అంటే సెక్యులరిజం అని పెరిగిపోయి హైందవతనాన్ని మర్చిపోయి మన సనాతన ధర్మం, ఎందుకంటే భారతదేశమే అనేది ప్రతి దేశానికి ఒక దిక్సూచి. ఇక్కడ ఎంతమంది దేవుళ్ళు పుట్టిర్రు, ఈ ఎన్ని జరిగినాయనే విషయాలు కూడా అందరికీ తెలుసు. చరిత్రలో ఒక కృష్ణుడు కానీ, ఒక రాముడు అవతరించినప్పుడు కానీ, స్వయంగా కలియుగంలో ఈ శ్రీనివాస వెంకటేశ్వర స్వామి ఉన్న కలియుగ భగవంతుడు, ప్రతిరోజు లక్షల మంది మనం ప్రార్థించుకునే భగవంతుడు కూడా ఉన్నారు. వీళ్ళపైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది హైందవ సమాజంలో కొంతమంది ప్రశ్నించలేకపోవడం కానివ్వండి, అలాంటి వాళ్ళపైన దాడి చేయకపోవడం అనేది కూడా ఇది మంచి కాదు పరిణామం. గట్టిగా అడ్డుకోవాలి. సెక్యులరిజం అని పెరిగిపోయి నా తండ్రి నా తల్లిని అన్నప్పుడు కూడా ఆ పౌరుషం తగ్గిపోతుంది మనుషులలో. రేపు రానున్న రోజుల్లో ఆ పౌరుషం తగ్గిపోతుంది. సొంత తల్లిదండ్రులను అంటే కూడా ఆ పౌరుషం తగ్గిపోతే మన తల్లిదండ్రులు ఎంతనో అలాగే అక్కడ మన దేవుళ్ళు కూడా అంతే. మన దేవతల దేవుళ్ళు కూడా వాళ్ళకంటే మించి మనం నమ్ముతాం. మన సమాజంలో, మన హైందవ సమాజంలో తల్లిదండ్రుల తర్వాత భగవంతుని పూజిస్తాం. సమానమైన తత్వం భగవంతునికి తల్లిదండ్రులు మన దేవుళ్ళని అన్నట్టు మనం కించపరిచినట్టయితే, మీరు అన్నట్టు యాంకర్ గారు, అది మన సొంత తల్లిదండ్రులను కూడా అవమానపరిచినట్టే.